Welcome Ravindra గారు.
ఇది అయితే టైం పడుతుంది, పదకొండు పదకొండు. శ్రీనివాస్ గారు రండి. ఈ కార్యక్రమానికి ముందుగానే ఇచ్చేశారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు.
ఒక షార్ట్ ఫిలిమ్స్ కానివ్వండి, ఇంకా అనేక అనేక మాధ్యమాల్లో వారి యొక్క కళని ప్రదర్శించుకునే అవకాశం, వారి యొక్క ప్రతిభని సద్వినియోగపరుచుకునే అవకాశాలు అనేక మాధ్యమాల్లో వస్తా ఉన్నారు. షార్ట్ ఫిలిమ్స్ అంటా ఉన్నారు, వెబ్ సిరీస్ అంటా ఉన్నారు. ఇన్ని అవకాశాలు వస్తా ఉన్నప్పుడు వారి యొక్క ప్రతిభను ప్రదర్శించడంతో పాటు ప్రతి కళాకారుడు కూడా ఉన్నతమైన శిఖరాన్ని అవరోధించాలన్నది వారి తాలూకు ఆలోచన. అది చేసే ప్రక్రియలో వారికి అవకాశాలు రావాలి. అవకాశాలు ఎలాగా అంటే, ఈ నగరం అన్నది అనేకమైన షూటింగ్స్ కి ఒక వేదిక. ఈ ప్రాంతం కూడా ఆ కళాకారులు, అగ్రనాయకులు కానీ మంచి యూనిట్స్, ప్రొడక్షన్ యూనిట్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఏదైతే జిఎంఎంఏ ఉందో వారి నుంచి సభ్యులందరికీ కూడా అవకాశాలు వచ్చే విధంగా మనం చేయగలిగితే తప్పకుండా వారికి గుర్తింపు ఇవ్వడంతో పాటు వారికి ఆర్థికంగా కూడా సహకరించిన వాళ్ళు అవుతాం. అది ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన, అంటే ప్రభుత్వమే కాదు, ఇండస్ట్రీ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు. ఓ పక్కన నిన్ననే ఆహ్వానించడానికి వచ్చినప్పుడు దుర్గేష్ గారికి కూడా తెలియచేయండి. దుర్గేష్ గారి యొక్క మినిస్ట్రీ నుంచి కూడా అధికారికంగా మనం తెలియచేద్దాం. ఎక్కడికి వెళ్తే అక్కడ ఇండస్ట్రీ ఏదైతే చేయబోతా ఉందో అక్కడ స్థానికంగా అనేకమైన కళాకారులు ఉన్నప్పుడు వారికి అవకాశం ఇవ్వడం అన్నది ధర్మం. ఆ కార్యక్రమం కూడా చెయ్యాలని కూడా చెప్పడం జరిగింది. నా వంతు సహకారం అందిస్తాను. జిఎంఎంఏ వారికి ఏ విధమైన అవకాశం ఉన్నా శాసనసభ్యుడిగా నా సహకారం ఎల్లవేళలా ఎప్పుడు కూడా ఉంటదని కూడా వారికి తెలియచేస్తూ, కమ్యూనిటీ హాల్ అవసరం అన్నది ఉన్నది. ఎందుకంటే ఇది కార్తీక మాసం అయిపోయింది. కార్తీక మాసం అంతా కూడా, కార్తీక మాసం పొడుగు కూడా తిరుగుతూ ఉన్నాం. అనేకమైన కుల సామాజిక కుల మీటింగ్లకి వెళ్ళాం, వివిధ వివిధ వర్గాల వారి మీటింగ్లకి వెళ్ళాం. అన్ని వెళ్ళినప్పుడు అందరికీ కూడా అభ్యర్థన ఇదే, ఒక మంచి కమ్యూనిటీ హాల్. ఎందుకంటే అది వారికి ఒక ఆశ ప్రతి ఒక్కరికి కూడా.
కానీ మనం చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతంలోనే కావలసినంత భూమి ఉంది కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే గౌరవ కలెక్టర్ గారికి ముందు అభ్యర్థన తెలియచేయండి, రిప్రజెంట్ చేయండి. తర్వాత శాసనసభ్యుడిగా నా స- నా తాలూకు రిప్రజెంటేషన్ కూడా జతకట్టి నేను దాన్ని ఏదైనా మనకి పని అయ్యే విధంగా నా వంతు కృషి కూడా చేస్తానని తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.
దగ్గర ఉండాలండి.
ఏమండి, ఎంత బిల్ ఇది?
టీవీ నైన్ సత్య గురించి మీకు చెప్పక్కర్లేదు. ఆయన టీవీ నైన్ లో ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా ఆయనలో కళాకారుడు ఉండబట్టి ఈ రోజు మన దగ్గర రాగలిగారు. సో అంతేకాకుండా మీకు ఏ విధంగా సపోర్ట్ కావాలన్నా సరే మనకి స- సత్య గారు మనం సపోర్ట్ చేసి ఈ బెలూన్ డెకరేషన్ అంతా హెల్ప్ చేశారు. అదే అదే విధంగా మనకి ప్రతి భోజనాల విషయంలో కానీ లేదంటే ఇక్కడ విషయంలో కానీ ప్రతిరోజు కూడా స్పాన్సర్ స్పాన్సర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మాకు తోడుగా వచ్చి మాకు సహకరించారు. అలాగే సత్య గారితో మేము మాకు ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల శ్రీనివాస్ గారు మనందరం కలిసారు. ఒక గట్టిగా క్లాప్స్, దయచేసి క్లాప్స్ చేయండి.
హలో, భోజనాలు ఉన్నాయండి. దయచేసి అందరూ కూడా స్టేజ్ దగ్గరికి రావాలి. Thank you. నా మాట్లాడా యా, ప్రతి ఒక్కరు కూడా నించోవాలి సార్. మీరు కూర్చోండి సార్. వాళ్ళందరి చేత గేమ్ ఆడిస్తున్నాను. ఆ, మీరు ఇంద్రాని వాళ్ళ వద్దు, ప్లీజ్ కూర్చోండి సార్. మీరే ఆడతారంటే నో ప్రాబ్లం, ఓకే. ఎందుకంటే పెద్దవాళ్ళు కాబట్టి మిమ్మల్ని. మీరు ఎన్ని చేతులు ఒకసారి ఇలా పెట్టండి. Only finger. Okay గురుగారు, ఏంటి సార్ ఎంత ఫాస్ట్ ఉన్నారు మీరు? అబ్బా, ఆ, ఆ, ఆ- ఆయన ఐకాన్. ఈ ఫోన్ తీసి ఇలా చూడగానే ఈయన ముఖం కనిపిస్తుందండి పొద్దున పొద్దున్న. ఆ? ఒకసారి రెడీయా? రెడీ, హ్యాండ్స్.
సరదాకే సరదా పుట్టే సమయంలో, సరికొత్త దారి పట్టే పయనంలో, ఈ పరువంలో. సరదాకే సరదా పుట్టే సమయంలో, సరికొత్త దారి పట్టే పయనంలో, ఈ పరువంలో. గిరకి కొట్టే కేరింతల్లో, యమ జోరు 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 పెరిగింది అందరిలో. యమ జోరు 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 జోరే పెరిగిందంట అందరిలో.
Thank you, thank you very much. చాలా మంచివారండి.
అలాగే మన రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్, జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి అనుశ్రీ సత్యనారాయణ గారు కూడా మా ఈ కళాకారుల్ని ఆ- ఆశీర్వదించడానికి వస్తున్నారు కాబట్టి మన
మరి అవకాశం ఇచ్చినటువంటి జీమా.
అలాగే ఈ గోదావరి మూవీస్ ఆర్టిస్ట్ అసోసియేషన్ కళాకారులకి ఆశీర్వదించడానికి ఇచ్చేసినటువంటి శ్రీ సత్యనారాయణ గారికి ముందుగా అందరూ కూడా కూర్చోవాలండి ఒకసారి. అనుశ్రీ సత్యనారాయణ గారికి, వారు డిస్ట్రిబ్యూటర్ అండి. వారు ఎన్నో సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. వారంతా కూడా మా ఈ కళ ఇప్పుడు మన శ్రీపాద జిత్మోహన్ మిత్రా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. ఆ, రండి. అలాగే హారిక మేడం గారు, అలాగే మా ఆత్మీయ అతిథి శ్రీ అనుశ్రీ సత్యనారాయణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మా
మేము ఆల్రెడీ మా గత ఎనిమిది సంవత్సరాలుగా జీమా అసోసియేషన్ మేము ఇలా రన్ చేస్తున్నాం. అంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసాం. ముందు పది మంది, తర్వాత ఇరవై మంది, ఈ రోజు రెండు వందల యాభై మంది అయ్యారంటే అందరి కళాకారుల సహకారం, అలాంటి మీలాంటి పెద్దల సహకారంతోనే ఈరోజు ఇంత వరకు తీసుకురాగలిగాం. తప్పకుండా మీరు చెప్పినట్టు కమిటీ వేసి మన మినిస్టర్ గారిని, అలాగే పురంధరేశ్వరి గారిని వీరికి సపరేట్గా వినతిపత్రం సమర్పిస్తాం. మీలాంటి సపోర్ట్ ఉండాలని మేము మరీ మరీ కోరుకుంటూ మరొకసారి మాకు ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఇంతమంది ఆర్టిస్టులు చూస్తుంటే మళ్ళీ నాలుగు మందికి మహాన్ పడుతుంది. త్వరలో చాలా సినిమాలు వస్తాయి, మా దగ్గర చేద్దాం. ఈ మధ్యకాలంలో సినిమాలు ఫోన్లు చాలా చాలా సినిమాలు చేశారు. ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది, మళ్ళీ వైభవం వస్తుంది. మేము మంచి చూస్తుంటే నాకు ఎందుకో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మీరందరూ కలవండి, చేద్దాం.
ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ చూసి చాలా ఆనందపడ్డారని చెప్పి తెలియజేస్తున్నారు. వారు మా సంస్థకి గౌరవ అధ్యక్షులండి. వారు కూడా ఏ కార్యక్రమం పెట్టుకున్న కళాకారులందరినీ ఆశీర్వదించడానికి గురువు గారు ఇప్పుడు సినిమాలు యాక్ట్ చేయమన్నా కూడా యాక్ట్ చేస్తారు. వారు అంత ఎనర్జెటిక్ గా మన అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిగా నిలిచి ఉన్నటువంటి నట గాయకులు, ఆర్కెస్ట్రా పితామహులు శ్రీపాద జిత్మోహన్ మిత్ర గారు వారి శుభాకాంక్షలు మన అందరికి కూడా తెలియజేశారండి. తర్వాత హారిక మేడం గారు.
కళాకారుల అంటే చిన్న అని అన్ను గోదావరి జిల్లాల కళాకారుల కుటుంబ సభ్యులందరికీ, అలాగే దీనికి ఈ అసోసియేషన్ ఫామ్ అవడానికి కారణభూతులైన శ్రీనివాసరావు గారికి, దీనికి గౌరవాధ్యక్షులుగా ఉన్న జిత్ మోహన్ మిత్రా గారికి, అలాగే ఈ జీమా కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్న నా తోటి జనసేన రాజమండ్రి ఇన్ఛార్జ్ ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. ఆయన అన్ని భావాలు నవ్వే, కోపం వచ్చినా నవ్వే, బాధ వచ్చినా నవ్వే, ఏదైనా నవ్వే. అలా అటువంటి మంచి స్నేహితులు ఉండడం నా అదృష్టంగా భావిస్తూ అతి సత్యనారాయణ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గోదావరి జిల్లాలో కళాకారుల ఆత్మీయ సమ్మేళనం మీరు రావాలని నిన్న శ్రీనివాసరావు గారు ఫోన్ చేశారు. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే కళలకి పుట్టినిల్లు గోదావరి జిల్లా, కళలకి పుట్టినిల్లు గోదావరి జిల్లా. ఇక్కడి నుంచి ఎన్నో కళలు ప్రసిద్ధిగాంచి రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా వెళ్ళి. ముందు నా చిన్నప్పుడు, నా చిన్నతనంలో జిత్ మోహన్ మిత్రా గారు వాళ్ళ అమ్మాయి నా క్లాస్మేట్, బీబీఎంలో ఇద్దరం చదువుకున్నాం, లలిత. ఆయన గురుగారు ఏదో చెవు ఇన్ఫెక్షన్ వచ్చి వినబట్టట్లేదు, మాట్లాడలేకపోతున్నారంటే బాధ వచ్చింది. కానీ మన ఆత్మీయ ఆత్మీయమైన మాటలు వారి హృదయానికి తాకుతాయని నేను అనుకుంటా ఉన్నాను. అయితే వాళ్ళ అమ్మాయి నేను క్లాస్మేట్గా ఉండగా ఈయన స్టేజ్ షోస్ ఇచ్చేవారు మా ఇంటి దగ్గర, సోవలమ్మ గుడి దగ్గర, అప్సరా టాక్స్ దగ్గర. ఆయన జిత్మోహన్ మిత్రా గారు ఆలీ గారి చిన్న వయసు, ఆలీ గారు జిత్మోహన్ మిత్రా గారు ఇద్దరు వచ్చి ఒక షో చేశారు. నాకు అట్లా మా నాన్నగారు చేయించుకొని తీసుకెళ్ళి చూపించారు జిత్మోహన్ మిత్రా గారిని, ఈయన సినిమాలో ఉంటారు తల్లి అని చెప్పి. అలా నాకు పరిచయం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కనిపించినా అదే ఆత్మీయత, అనురాగంతో మాట్లాడుతూ ఉంటారు. మరి చిన్న కళాకారులు అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇది మంచి సంకల్పంతో ఒక వేదిక మీద తీసుకొచ్చి ఇలాంటి ఆత్మీయ కలయిక పెట్టడం అనేది నిజంగా సంతోషించదగ్గ విషయం. మీరందరూ అభివృద్ధి చెంది చిన్న కళాకారులు కాదు, మీరు మీలోంచి పెద్ద కళాకారులు కూడా బయటకు వచ్చి ఈ మీరు దినదిన ప్రవర్ధమానమై ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇంత బాగా జ ఇంకా ప్రవర్ధమానమై జరిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ మధ్యనే చూస్తా ఉన్నాను, జర్నలిస్టులలో చాలా మంది రీల్స్ చేస్తా ఉన్నారు.
ఈరోజు సోషల్ మీడియా మయం అయిపోయింది మొత్తం అంతా. సోషల్ మీడియాలో చూస్తే జర్నలిస్టులు చాలా మంచి మంచి, మా హెచ్ఎంటీవీ గణేష్ కానీ ఇంకా చాలా మంది ఉన్నారు, పేర్లు ఒకటి కాదు చాలా మంది చేస్తా ఉన్నారు. అంటే ప్రతి మనిషిలోని ఒక ఆర్ట్ ఉంటుంది, ఒక కళ ఉంటుంది. ఆ కళని బయట పెట్టుకునే వేదిక ఈరోజు సోషల్ మీడియా అయింది. ఒక్క సోషల్ మీడియా కాదు, సినిమాలు చిన్న చిన్న సినిమాలు తీస్తూ వారి స్తోమత తగ్గట్టుగా తీస్తూ ఆ యూట్యూబ్ లో కూడా రిలీజ్ చేస్తా ఉన్నారు. మరి మీలో ఉన్న ప్రతిభ అలా పైకి రావాలి.
Sai,
అందరూ కూడా ఇందాక వారు పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, మనం యాక్ట్ చేయాలంటే ఆడిషన్కి వెళ్ళాలంటే ముందు భయం, సిగ్గు లేకుండా, భయం లేకుండా యాక్ట్ చేయడం నేర్చుకోవాలని ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అలా భయము అనేది తీసివేసి మీలో ఉన్న పెర్ఫార్మెన్స్ బయట పెట్టుకుంటూ మీరు అభివృద్ధి చెందాలి, మన గోదావరి జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ మధ్యన జర్నలిస్ట్లో మన సత్య గారు ఈ మధ్యన ఒక రెండు రోజుల క్రితం ఒక పాట చూశాను, ఆయన ఒక డ్యాన్స్ చేస్తూ చాలా ఎక్సలెంట్, ఈలో ఇంత టాలెంట్ ఉందా అనిపించింది. నేను వెంటనే కాల్ చేశా, సత్య గారు చాలా బాగుంది మీ డ్యాన్సు, సినిమాలోకి ఏమైనా ట్రై చేస్తున్నారా అంటే వెంటనే ఆయన లేదండి నేను చిన్న ఒక సినిమాలో యాక్ట్ చేస్తున్నాను, డొక్కా సీతమ్మ గారి సినిమాలో చిన్న క్యారెక్టర్ వచ్చింది వాళ్ళ అబ్బాయి కింద. చాలా సంతోషం. జర్నలిస్టుల్లో కూడా యాక్టర్స్ బయటకు వస్తా ఉన్నారు. మరి సినీ ఫీల్డ్ మన అత్త సత్యనారాయణ గారు ఉన్నారు, వారిని ఎంకరేజ్ చేస్తూ చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకుని వాళ్ళందరినీ కూడా ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే సినీ ఫీల్డ్తో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వారికి సహాయ సహకారాలు అందించాల్సిందిగా కూడా కోరుకుంటూ మీ అందరికీ ఎప్పుడు మేము వెన్నుదన్నుగా ఉంటాము. మా కూటమి ప్రభుత్వం పాలన బాగుంది కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ ఏ సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా మీ అందరూ నుంచుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
thank you madam.
స్వామి నమస్కారం.
సాల్వా తోటి శ్రీపాద జిత్మోహన్ మిత్ర గారు సత్కరిస్తారు. అలాగే మన ఈవెంట్స్ బెలూన్ రూమ్ వారు మనకి చక్కటి డెకరేషన్ ఏర్పాటు చేశారండి. జీమా కళాకారులందరినీ కూడా ఆశీర్వదిస్తూ వారు mega events, three mega events balloon room.
మన శ్రీపాద
చేతుల మీదుగా కృష్ణ గారు చేతుల మీదుగా మన బాబీ గారికి సన్మానం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా వా- మీ కరతాళ ధ్వనులతో ఆయన్ని ధన్యవాదాలు తెలియచేయండి. అలాగే టీవీ నైన్ సత్య గారు
ప్రతి ఒక్కరు కూడా పది నిమిషాలు.
టీవీ నైన్ సత్య గారు మెమంటో అందజేయండి. అలాగే గార్లెంట్ మన మహేష్ తేజ్ ఇస్తాడు. త్వరలో తీయబోయే సినిమాలో మాకు కూడా అవకాశం కల్పించారు సార్. మా ఆర్టిస్టులందరికీ కూడా.
ఈ రోజు మనం ఇక్కడికి వచ్చి అందరిని ఆశీర్వదించడం మంచి పరిణామం. Thank you.
ఒక టెక్నీషియన్గా కానీ లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ ఆడిషన్స్ రాజమండ్రిలో జరిగే ఆడిషన్స్కి మన జీమా కళాకారులు జీమా తరపున గతంలో ఆర్ఎస్ఎఫ్ఏగా పనిచేయడం జరిగింది. ఇప్పుడు మన షార్ట్ ఫిల్మ్ స్థాయి నుంచి పిక్చర్ స్థాయికి అంటే సినిమా స్థాయికి వెళ్ళాం కాబట్టి రెండు సంవత్సరాల క్రితం గోదావరి మూవీస్ ఆర్టిస్ట్ అసోసియేషన్ చెప్పి పేరు మార్చుకుని మరింత విజయవంతంగా కొత్త పాత సభ్యులందరినీ కూడా కలుపుకుని మా ఈ సంస్థ పనిచేస్తుందండి. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి వర్ధమాన దర్శకులు కానీ నటీనటులు కానీ ఇందాక మన అశోక్ గారు చెప్పినట్టు లేకపోతే బాబీ గారు చెప్పినట్టు ఎక్కడో చోట కనపడితే అరే ఇది మన యూనియన్లో చేస్తారు అనే మాకు ఒక ఫీలింగ్ కలిగినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఎన్ని ఒడిదుడుకులు తట్టుకొని రాశి కంటే వాసి ముఖ్యం అని చెప్పేసి చేసి సినిమాలు కానీ క్యారెక్టర్లు కానీ ఇచ్చే పంపించే పాత్రలు కానీ అవి చాలా హుందాగా మంచిగా మంచి మంచి అవకాశాలు మన ఈ జీమా సంస్థ తరపున ఇక ఇప్పుడు ఇస్తున్నానండి. ఇంకా భవిష్యత్తులో కూడా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమంలో మన నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ శ్రీ అనుశ్రీ సత్యనారాయణ గారు, అలాగే ఏడిద బాబీ గారు, అలాగే మన రాజ్ కుమార్ గారు, అలాగే ఆనంద సాగర్ గారు, అశోక్ నాయక్ గారు, మన ఎంతో మందికి కళాకారులకు అవకాశం ఇచ్చినటువంటి గురువు గారు శ్రీపాద జిత్మోహన్ మిత్ర గారు, ఇలా ఎంతో మంది ముఖ్య అతిథులు విచ్చేసి ఈ కళాకారులు అసలు ఏంటి అని ఈ సంస్థని మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి యొక్క శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే వారు ప్రభుత్వ పరంగా కూడా ఈ సంస్థకి మేము ఏ సహాయం కావాలన్నా సరే చేస్తామండి, మీరు చాలా చాలా రోజుల నుంచి కష్టపడుతున్నారు, ప్రతి వేదిక మీద కూడా మా నాన్న కళా కేంద్రంలో కానీ లేదా విక్రమ్ హాల్లో కానీ లేకపోతే ఎక్కడైనా వేరు వేరు చోట్ల కానీ షూటింగ్లో కానీ జీమా కళాకారులు మాట మేము వింటున్నాం అని వారు చెప్పడం చాలా సంతోషకరమైన విషయం అండి. ఇది నిజంగా గుడ్ థింగ్, శుభ పరిణామం.
డబ్బులు.
రెండు వేల పదహారులో స్థాపించి దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా మన కళల కానాచి రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి షార్ట్ ఫిల్మ్ స్థాయి నుంచి కూడా ఎంతో మంది కళాకారుల్ని ఈరోజు సినిమా స్థాయికి తెచ్చినటువంటి సంస్థ ఈ గోదావరి మూవీస్ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంస్థ. ఈ జీమా నుంచి ఎంతో మంది కళాకారులు షార్ట్ ఫిల్ముల్లో కానీ, వెబ్ సిరీస్లో కానీ, అలాగే ఇక్కడ స్థానికంగా షూటింగ్లు జరుగుతున్నటువంటి సినిమాల్లో కానీ ఎంతో మంది కళాకారుల్ని నిరంతరం కూడా మా జీమా సంస్థ తరఫున పంపిస్తున్నామండి. వాళ్ళకి ఏ ఏజ్ గ్రూప్ కావాలంటే వారు ఇక్కడ ఆడిషన్ పెట్టుకున్నప్పుడు దర్శకులు కానీ, నిర్మాతలు కానీ, ఆ ఫిల్మ్ టీం వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ జీమా సంస్థ అనేది అప్రోచ్ అయ్యి ఇక్కడ కళాకారులందరినీ కూడా ఇక్కడి నుంచి పంపించి ఇక్కడ లోకల్ గా ఇక్కడ అవకాశాలు కల్పించడం, అలాగే ఆ సినిమాలు విజయవంతంలో కూడా మనకి ఇక్కడ రాజమండ్రి నుంచి ఈ జీమా కీలక పాత్ర పోషిస్తుందండి. ఇక్కడ మేము ఈ అసోసియేషన్ ద్వారా కోరుకునేది ఏంటంటే ఇంకా ఇక ముందు కూడా భవిష్యత్తులో కూడా మా ఈ జీమా సంస్థ తరఫున మరిన్ని మంచి చిత్రాల్లో కళాకారులందరూ కూడా అవకాశం కల్పిస్తామండి.
జాయిన్ అవడం వల్ల ఆడిషన్
అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో కూడా మేము ప్రత్యేకంగా చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ నూతన సభ్యులందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నామండి.
కొత్తగా కొత్తగా.
ఈ రోజు చాలా మంది కూడా ఇక్కడ సభ్యత్వాలు తీసుకున్నారు. వాళ్ళు వాళ్ళలో టాలెంట్ ఉంటది, నటించాలనే కోరిక ఉంటది. సినిమాల్లో కానీ షార్ట్ ఫిల్మ్ వెబ్స్ లో అరే మనం కనిపిస్తే బాగుండని వాళ్ళు ఆ ప్రయత్నంలోనే ఆగిపోతారు. అటువంటి ప్రయత్నంలో ఉన్న కళాకారులకి అలాగే ఇంట్రెస్ట్ ఉన్న కళాకారులు అందరూ కూడా చక్కటి వేదిక మా ఈ జీమా. ఈ జీమాలో సభ్యత్వం చాలా తక్కువ రుసుముతోటి కేవలం ఐదు వందల రూపాయలతోటి ఇక్కడ మేము కార్డు, ఐడి కార్డు ఈ రోజు స్పాట్ లో ఇక్కడ ఇష్యూ చేయడం జరిగిందండి. చాలా మంది కళాకారులు ఈ రోజు ఇక్కడ సభ్యత్వం తీసుకున్నారు. వారందరూ కూడా గ్రూప్ కింద ఫార్మ్ అయ్యి రేపు పొద్దున్న మన సినిమా పరిశ్రమ ఎవరైనా డైరెక్టర్లు కానీ, నిర్మాతలు కానీ, ప్రొడ్యూసర్లు కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా అవకాశాలు కల్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నామండి. ఇక ప్రభుత్వం నుంచి కూడా మేము ఆల్రెడీ పొద్దున్న వచ్చిన నాయకులు కానీ ప్రముఖులకు కానీ వినతి పత్రం అందజేయడం జరిగిందండి. ఇక్కడ మాకు జీమాకి నెలవారీ మీటింగులు జరుగుతాయి. ఒక ఏదైనా చిన్న కమ్యూనిటీ హాల్ కానీ ఒక ప్లేస్ కానీ ప్రభుత్వం తరఫున ఇవ్వాలి. అలాగే ఇక్కడ స్థానికంగా షూటింగ్లు జరుపుకుంటే ముందుగా మన రాజమహేంద్రవరం కళాకారులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎక్కువ ఇక్కడ ముందు రాజమహేంద్రవరం కళాకారులను తీసుకుని ఆ తర్వాత మిగతా వారికి అవకాశం ఇవ్వాలని మేము చాలా గట్టిగా చెప్పడం జరిగింది. దీనికి మినిస్టర్ గారు, సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు కానీ, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కానీ, అలాగే అత్త సత్యనారాయణ గారు కానీ, బీజేపీ తరఫున హారిక మేడం గారు కానీ, వీళ్ళందరూ కూడా వారు చాలా చక్కగా తొమ్మిది సంవత్సరాల నుంచి విజయవంతంగా చేస్తున్నారు కాబట్టి వారు వారు సానుకూలంగా స్పందించి మా సమస్యలు ఏమైనా తెలియజేయమన్నారు. మరి అందరినీ కూడా మళ్ళీ మరొక వేదిక మీద మళ్ళీ మేము కలుసుకుని మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం. Thank you.
ప్రతి ఆర్టిస్ట్కి, ప్రతి డైరెక్టర్కి, ప్రతి టెక్నీషియన్కి ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది ఎనిమిది సంవత్సరాల ముందు. సో దీనివల్ల నాకు చాలా దగ్గర దగ్గరగా ఒక పదిహేను ఫిలిమ్స్ డెమోలు చేశాను. సో రెండు థియేటర్ మూవీలు చేశాను. సో రిలీజ్ అవ్వాలి. సో అలాగే దీంట్లో చాలామంది ఒక ఒక టెన్ మెంబర్స్ దాకా సీరియల్స్కి వెళ్ళారు, థియేటర్ మూవీస్కి వెళ్ళారు. ఇప్పుడు అలాగే మన గేమ్ ఛాన్సర్ అని దాంట్లో కానీ, మంగళవారం మూవీ కానీ దాంట్లో యాక్ట్ చేశారు. సో మా తరపు నుంచి కోరేది ఏంటంటే, హైదరాబాద్ నుంచి చాలామంది రాజమండ్రిలో షూటింగ్ చేస్తున్నారు. సో షూటింగ్ చేస్తున్నప్పుడు మా జీమాని అప్రోచ్ అవ్వాలని నా కోరిక. మా డిఎస్ గారు ఉన్నారు, ఆయన ప్రెస్ రిపోర్టర్ అండ్ జీమా ప్రెసిడెంట్ గారు. సో ఆయన అప్రోచ్ అవ్వడం కానీ నన్ను కానీ నానమ్మ ఉన్నారు. సో ఆర్టిస్టులు కూడా మాకు మాకు ఇంతే అమౌంట్ కావాలి, ఇంతే అమౌంట్ అని ఎవరు డిమాండ్ చేయరు. వాళ్ళు ఎంత అయితే వాళ్ళు తీసుకుంటారో, దీంట్లో మధ్యలో ఎవరో మధ్యవర్తులు ఎవరు లేరు. సో డైరెక్ట్గా ఉంటుంది. సో ఎవరికి డైరెక్ట్ డైరెక్టర్కి ఇబ్బంది ఉంటుంది అన్నమాట అండి. సో దానివల్ల మీ ప్రెస్ రిపోర్టర్లు అందరూ మాకు సపోర్ట్ చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా జీమాకి ఒక ప్లాట్ఫామ్ అండి. ప్లాట్ఫామ్ అంటే మేము యాక్చువల్గా ఏమన్నా పెట్టాలంటే డిఎస్ గారు కమ్యూనిటీ హాల్ కానీ అంటే ఈ పక్క పక్కన వాళ్ళు పెడతాం. సో అలా కాకుండా ఒక కమ్యూనిటీ హాల్ పెట్టడం బెటర్ అన్నమాట.
సొంతగా భవనం, సొంతంగా భవనం కావాలి.
సొంతంగా మనకి ఒక ప్లాట్ఫామ్ కావాలి ఉండడానికి, ఆ మీటింగ్ సంబంధించింది ఉండడానికి ఉంటుంది అన్నమాట అండి.
కళాకారుల భవనం కావాలి మీకు.
ఒక గవర్నమెంట్ ఇప్పుడు ఎలాగ మనకి నేను ఆల్రెడీ మన డిఎస్ గారు మేము వెళ్ళి కలవడం జరిగింది. సో ఆయన ఆ కలెక్టర్ గారిని మాట్లాడమని చెప్పారన్నమాట. సో కలెక్టర్ గారు నెక్స్ట్ వెళ్ళి మాట్లాడతాం అన్నమాట.
ఓకే.
ప్రజెంట్ అయితే.